మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవటము చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనము చదువుదాము. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును అనే మాటకు అర్థం ఏమిటంటే, మనము ఏ ఏ సంగతులు అయితే దేవుని ఎదుట వేడుకుంటామో ప్రార్థన ద్వారా ప్రార్థనా విన్నపాలను మనం దేవుని ఎదుట చెబుతాము. మన తల్లిదండ్రులకి ఏ విధంగా మన యొక్క సమస్యలు చెబుతామో ఆ విధముగానే దేవుని ఎదుట మన యొక్క విన్నపాలు సమర్పించుకున్నప్పుడు ఆ విన్నపాలకు ప్రతిఫలం అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలం ఇచ్చును. ఎందుకంటే సమూయేలు గారైనటువంటి హన్నా మనం చూసినట్లయితే ఆమె దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుచు ప్రార్థించింది. ఏమని ప్రార్థించింది? అయ్యా నాకు గర్భఫలం దయచేయ, నాకు సంతానం దయచేయని కన్నీరు విడుచుచు ప్రార్థించింది. ఆమె కన్నీటి యొక్క ప్రతిఫలం ఎవరు? సమూయేలుని దేవుడు మొదటి కుమారునిగా అనుగ్రహించాడు. ఆమె ఏం చేసిందంట? ఆమె చెప్పిన మాట ప్రకారము దేవునికి సమర్పించింది సమూయేలుని. సమూయేలు ద్వారా ఇశ్రాయేలు యొక్క రాజులు ఎన్నుకోబడ్డారు. ప్రియమైన సహోదరి సహోదరుడు, హన్నా జీవితంలో ఆమె చేసినటువంటి విజ్ఞాపనకు ప్రతిఫలం ఇచ్చినటువంటి దేవుడు నీకు నాకు ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. కానీ మనము ఓపికతో వెయిట్ చేయాలి. అందుకని వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను నన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. నిన్ను నన్ను విశ్వాసంలో బలపరుస్తున్న ఏమని చేస్తున్నా అంటే, నీవు చేసిన ప్రతిదానికి ప్రతిఫలం అనేది ఇస్తాను, కానీ దానికి కొంత సమయం అనేది పడుతుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నయెడల మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.